డెబ్బై ఐదు వచ్చేసరికి కంప్లీట్ jagan మార్క్ ఉండాలనే, అలాగే బీసీలకు మేమే ప్రాధాన్యత ఇచ్చాం, ఇంతవరకు ఎవరు ఇవ్వలేదని చెప్పుకోవడానికి ఇవన్నీ.
jagan అతిపెద్దదైనటువంటి తెగింపుతో కూడినటువంటి ప్రయోగం చేస్తున్నాడు.
ఉమ్,
తెలుగుదేశం ఓట్ బ్యాంక్కి చిల్లు పెట్టేటటువంటి ప్రయత్నం, తన ఓటర్లైనటువంటి ఎస్సీ ఎస్టీ మైనార్టీలని ఉంచుకుని తెలుగుదేశం ఓట్ బ్యాంక్ అయినటువంటి బీసీలకి దెబ్బకొట్టి ఆ ఓట్ బ్యాంకు తన వైపుకి తిప్పుకోవడానికి గత ఐదేళ్ల నుండి తన అధికారంలోకి వచ్చిన మరుసటి క్షణం నుంచి నెక్స్ట్ ఎలక్షన్స్ కోసం ప్రిపేర్ చేసుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదేదో ఇప్పుడు ఆషామాషిగా ఇస్తున్నది కాదు.
ఉమ్,
అందులో కార్పొరేషన్స్లో డైరెక్టర్ల దగ్గర నుంచి అన్ని యాభై ఆరు కుల కార్పొరేషన్, ఇంతవరకు బీసీల చరిత్రలో లేదు.
అవును.
మొన్న మధ్యన ఏడో పదో పెట్టారు చంద్రబాబు గారు, అదే వామ్మో అనుకున్నారు.
ఉమ్, ఉమ్,
అట్లాంటిది ఇప్పుడు ఏకంగా యాభై ఆరు యాభై ఆరు కుల కార్పొరేషన్లు పెట్టడం ఏంటి?
అవును.
ప్రతి నామినేటెడ్ పోస్టుల్లో కూడా బీసీలకి ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చుకురావడం ఏంటి?
ఉమ్,
అట్లాగే ఎమ్మెల్యేలు ఓసీ సీట్లలో బీసీలను తీసుకొచ్చి పెట్టడం ఏంటి? ఓ రకంగా చెప్పాలంటే లాంగ్ స్టాండింగ్ తెగింపుతో కూడినటువంటి వ్యూహాన్ని రచించాడు.
ఉమ్,
సక్సెస్ అవుతుందా లేదా అన్నటువంటిది రేపు జనం తేల్చాలి.
ఉమ్. దాదాపుగా ఒక అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఒక డెబ్బై అయినాయి ఏమో ఈ ఈ వీటిలో వచ్చిన ఆరుతో కలిపి మొన్న ఇది అని. ఇంకా ఒక రెండు మూడు లిస్టులు ఉంటాయనుకోవచ్చు. ఇలాగా చిన్న చిన్నగా ఐదుగురిని ఐదుగురు ఐదుగురిని పది ఒకేసారి అన్న బల్క్గా రిలీజ్ చేస్తారు. ఇక ఏం లేదు.
అంతే అండి, ఇంకా వాళ్ళ బల్క్ ఏం లేదు.
ఉమ్,
ఇంకా ఈ మార్పు చేర్పుల దగ్గర మాత్రమే ఇది జరుగుతోంది, పిలవడాలు చర్చించడాలు, మిగతా అన్నీ యథాతథం.
ఉమ్, అవును అవును. ఉమ్,
మార్పు చేర్పులు ఉన్నట్టు చూడు. ఒకవేళ ఈలోపు ఏదైనా సర్వేల్లో తేడా వచ్చి ఎవరైనా అభ్యర్థికి ఫెయిల్యూర్ అయ్యేటటువంటి పరిస్థితి ఉందనుకుంటే అప్పుడు మార్చచ్చేమో, అప్పుడు ఇంకో లిస్టులో ఏమైనా పెట్టచ్చేమో, ఉంటాయి ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ ఇంకా లిస్టులు అయితే ఉంటాయి వరుసగా.